హబక్కూకు చాలా మొండిగా ఉన్నాడు. హబక్కుకున్న మొండితనం నీ జీవితంలో ఉంటే చాలా బాగుంటుంది. మనల్ని ఎవరైనా ఏదైనా ఒక నష్టం జరిగింది అనుకోండి, ఒక పంట ఇస్తావు, ఆ పంట నీకు సక్సెస్ కాల, నువ్వెంత బాధపడతావు? అసలు దేవుణ్ణి అంటావు, అసలు నేనేం చేశానయ్యా, నేనేం అన్యాయం చేశాను, నాకెందుకు ఇలా జరుగుతుంది? చీమకైనా నేను హాని చేయలేదు. హల్లెలూయా. దేనికి చేయలేదు మనం? అసలు ఒక మాట, చీమక మనం ఏమైనా చేయగలుగుతామా? చీమకి నీ చీమ వచ్చి నిన్ను కుట్టింది అనుకోండి, నువ్వు దాన్ని ఏమనవా? మెడక ఇరిచి పడేస్తుంది దాన్ని. హల్లెలూయా. కానీ మాట ఏం వాడతాం మనం? చీమకైనా నేను హాని చేయలేదయ్యా అంటావు. ఉట్టిదే, ఇదంతా అబద్ధమే ఈ మాట. ఇలా కాదు, మనం ఏంటంటే హాని చేయకపోతే చేయకపోవచ్చు. ఒకవేళ దేవుడే నిన్ను పరీక్షిస్తున్నాడని ఎందుకు అనుకో? మంచిగా నువ్వు నీతిమంతుడివే, మంచి మంచి వ్యక్తివే, కానీ నీకు శ్రమలు వచ్చినాయి, కష్టం వచ్చింది. ఒకవేళ ఈ కష్టం దేవుడే ఒకవేళ ఇచ్చాడేమో, దేవుని సన్నిధిలో నిలబడదాం, మొండిగా సంపాదిద్దాం, మరలా దేవుడే కార్యం చేస్తాడు అనే విశ్వాసం అనేది నీ జీవితంలో వచ్చినప్పుడే, ఆ మొండిగా భక్తి చేసినప్పుడే నువ్వు భయపడని భక్తుడుగా దేవుడి దృష్టిలో కిరీటం పొందుకుంటావు.